అందరికీ నమస్కారం. మన సంస్కృతిలో చాలా తరచుగా వినే మాట నరదృష్టి లేదా దిష్టి తగిలింది అని. అసలు దీనికి అర్థమేంటి? మనమీద, మన కుటుంబం మీద దీని ప్రభావం నిజంగా ఉంటుందా? పదండి, ఈ నమ్మకం వెనుక ఉన్న సంకేతాలేంటో ఎట్టు వివరంగా చూద్దాం.
జీవితంలో కొన్నిసార్లు మనందరికీ ఇలాగే అనిపిస్తోంది కదా. అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాము, చాలా కష్టపడుతున్నాము, అయినా ఎక్కడనుంచో అనుకోని సమస్యలు, అడ్డంకులు వస్తూనే ఉంటాయి. అంతా సాఫీగా సాగిపోతున్న జీవితం ఉన్నట్టుండి ఎందుకిలా తలకిందులైందని చాలామంది ఆలోచిస్తుంటారు.
ఇలాంటి ప్రశ్నలకే మన సంప్రదాయంలో ఒక సమాధానం దొరుకుతుంది. అదే నరదృష్టి. అసలు ముందు నరదృష్టి అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే ఇతరుల అసూయతో కూడిన చూపు మనమీద పడటమనమాట. ఆ చూపులో ఉండే చెడు ఆలోచనల వల్ల మనకు దురదృష్టం, అనారోగ్యం లేదా ఏవైనా కష్టాలొస్తాయని మన వాళ్లు బలంగా నమ్ముతారు. ఇది కేవలం చూసే చూపు మాత్రమే కాదు, మనసులో మన ఎదుగుదలని చూసి కుళ్ళుకున్నా కూడా దాని ప్రభావం ఉంటుందంటారు.
సరే, మరి ఈ నరదృష్టి ప్రభావం ఫస్ట్ ఎక్కడ కనిపిస్తుంది? సాధారణంగా దీని మొదటి ప్రభావం మన పర్సనల్ లైఫ్ పైనే చాలా స్పష్టంగా కనిపిస్తుందని నమ్మకం. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
అన్నింటికన్నా ముందు చాలా కామన్గా కనిపించే సైన్ హెల్త్ ప్రాబ్లమ్స్. అంటే నిన్న మొన్నటి వరకు ఎంతో ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉన్నవాళ్లు ఉన్నట్టుండి తరచూ జబ్బు పడటం మొదలుపెడతారు. ఎంతకీ కోలుకోకపోవడం, ఇవన్నీ దిష్టి తగలడానికి ఒక ముఖ్యమైన సంకేతంగా భావిస్తారు. ఒక్క ఆరోగ్య సమస్యలే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి ఎప్పుడూ బద్ధంగా, నీరసంగా అనిపించడం, ఏ విషయంపైనా ఒక క్లారిటీ లేకపోవడం, మైండ్ అంతా కన్ఫ్యూజన్గా ఉండటం, అంతేకాదు మన చుట్టూ ఏదో తెలియని నెగటివిటీ ఉన్న ఫీలింగ్, రోజూ చేసే పనుల మీద కూడా ఇంట్రెస్ట్ పోవడం, ఇవన్నీ కూడా దాని ప్రభావమే అని అనుకుంటారు.
అయితే ఈ ప్రభావం కేవలం మన వరకే ఆగిపోదు, అది మన కుటుంబంపై కూడా పడుతుందని గట్టిగా నమ్ముతారు. మరి ఇంట్లో ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఒకప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉన్న ఇంట్లో ఇప్పుడు చూస్తే చిన్న చిన్న విషయాలకే గొడవలు, ఫ్యామిలీ మెంబర్స్ మధ్య సఖ్యత లోపించడం, ఒకరినొకరు అపార్థం చేసుకోవడం, అసలు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఏదో తెలియని అశాంతి, ఒక రకమైన ఇబ్బందికరమైన వాతావరణం, ఇవన్నీ కుటుంబం మీద దిష్టి పడిందన్నడానికి సంకేతాలన్నమాట.
ఆరోగ్యం, ఫ్యామిలీ రిలేషన్స్ వీటి తర్వాత దిష్టి ప్రభావం ఎక్కువగా కనిపించేది డబ్బు విషయంలోనే. అదేనండి మన ఫైనాన్షియల్ లైఫ్ మీద. దీనివల్ల ఎలాంటి మార్పులు వస్తాయో ఒకసారి చూద్దాం.
ఒక్కోసారి ఇలా జరుగుతుంది. బిజినెస్లో గానీ జాబ్లో గానీ అంతా సవ్యంగా ఉంది, మంచి గ్రోత్ కనిపిస్తోంది అనుకుంటున్న టైంలో అకస్మాత్తుగా ఎదుగుదల ఆగిపోతుంది. ఎంత ప్రయత్నించినా ముందుకు ఒక్క అడుగు కూడా పడదు.
ఇంకా స్పష్టంగా చెప్పాలంటే వ్యాపారంలో ఉన్నట్టుండి నష్టాలు రావడం, అనవసరమైన ఖర్చులు పెరిగిపోవడం, ఎంత సంపాదించినా డబ్బు చేతిలో అస్సలు నిలవకపోవడం లాంటివి. ఇక ఉద్యోగంలో ఉన్నవాళ్లకైతే ప్రమోషన్లు ఆగిపోవడం, కెరియర్లో అనుకోని అడ్డంకులు రావడం, ఇవన్నీ కూడా దిష్టి ప్రభావంగానే చూస్తారు.
సరే, ఇప్పటిదాకా మనం పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ, డబ్బు ఈ మూడు విషయాల్లో నరదృష్టి ప్రభావం ఎలా ఉంటుందని నమ్ముతారో చూసాం. ఇప్పుడు దీనిపై ఒక ఫైనల్ థాట్.
ఓవరాల్గా చూస్తే ఈ నరదృష్టి అనే నమ్మకం మన జీవితంలో కొన్నిసార్లు ఎందుకిలా జరుగుతోందో అర్థం కాని కష్టాలకు, ఇబ్బందులకు మన కల్చర్ ఇచ్చే ఒక వివరణ అన్నమాట. పర్సనల్ హెల్త్ దగ్గర నుంచి ఫ్యామిలీలో శాంతి, ఆర్థిక స్థిరత్వం వరకు అన్నింటినీ ఇది ప్రభావితం చేస్తుందని భావిస్తారు.
చివరిగా ఒక ప్రశ్న. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నవన్నీ కేవలం తరతరాలుగా వస్తున్న నమ్మకాలు మాత్రమే అంటారా? లేక మన జీవితంలో ఎదురయ్యే కొన్ని మార్పులను గమనించడానికి ఇవి నిజంగా ఉపయోగపడే సంకేతాలు అంటారా? దీనికి సమాధానం బహుశా మన మనస్సులోని, మన నమ్మకాల్లోనే ఉందేమో. ఒక్కసారి ఆలోచించండి.
ఒకే ఒక్క వాక్యం, దానిలో ఎంత పవరుంటుందంటారు? ఈరోజు మనం అచ్చంగా అలాంటి ఒక వాక్యాన్ని తీసుకోబోతున్నాం. అందులో ఉన్న ఒక పెద్ద ప్రామిస్ ఏంటో, దాని వెనుకున్న సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం.
అయితే ఈ సమస్యకు మూలం మనం అనుకుంటున్నట్టు బయట కాకుండా మన లోపలే ఉంటే? ఇప్పుడు అసలు నిజమేంటో చూద్దాం.
ఇక్కడ చూడండి, అసలు పాయింట్ ఇదే. మనల్ని నిజంగా దెబ్బతీసేది బయటనుంచి వచ్చే నరదృష్టి కాదు, దానికి పవర్ ఇచ్చే మన ఆలోచనలే. మన భయం, మన అనుమానం, ఇవే అసలైన శత్రువులు. ఇవే మనల్ని వీక్ చేస్తాయి.
మరి ఈ నెగటివ్ ఎనర్జీని కంట్రోల్ చేసే ఆ అసలైన సీక్రెట్ ఏంటి?
ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవేళ ఎవరైనా మనకు చెడు జరగాలని ఒక నెగటివ్ థాట్ పంపినా సరే, ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. ఏ చెడు శక్తి మన పర్మిషన్ లేకుండా మనల్ని టచ్ కూడా చెయ్యలేదు. మనం దాన్ని యాక్సెప్ట్ చెయ్యనంతకాలం దానికి మనపై ఏ పవర్ ఉండదు. అంటే ఏంటి? కంట్రోల్ అంతా మన చేతుల్లోనే ఉంది.
సరే, మరి ఈ ఇంటర్నల్ పవర్ని, ఈ ప్రొటెక్షన్ షీల్డ్ని ఎలా నిర్మించుకోవాలి? దీనికోసం ఇక్కడ ఒక 7 అద్భుతమైన ఆధ్యాత్మిక మార్గాలున్నాయి. ఈ 7 పద్ధతులు మన చుట్టూ ఒక డివైన్ షీల్డ్ని, అంటే ఒక దైవ కవచాన్ని నిర్మించే సాధనాలు. రండి, ఒక్కొక్క దాని గురించి వివరంగా చూద్దాం.
మొదటిది, కృతజ్ఞత యొక్క శక్తి. అంటే గ్రేట్ఫుల్గా ఉండటం. ప్రతిరోజూ జస్ట్ ఒక 5 నిమిషాలు మీకు ఉన్నవాటికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఎప్పుడైతే మీరు కృతజ్ఞతతో నిండి ఉంటారో ఆ పాజిటివ్ వైబ్రేషన్లో నెగటివిటీకి చోటే ఉండదు. ఇది చాలా సింపుల్, కానీ చాలా చాలా పవర్ఫుల్. ఇక రెండోది, భయాన్ని వదిలిపెట్టటం. చూడండి, నాకేదో కీడు జరుగుతుంది అనే ఆలోచన ఉందే, అదే నెగటివ్ ఎనర్జీ లోపలికి రావడానికి మనం తెరిచిపెట్టిన మెయిన్ గేట్. ఆ భయాన్ని వదిలేసిన మరుక్షణం ఆ డోర్ దానంతటా అదే క్లోజ్ అయిపోతుంది.
మూడవది, దైవ నామస్మరణ. మీరు మనస్ఫూర్తిగా నమ్మే ఏ దేవుడి పేరునైనా జపించండి. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, శబ్దం కంటే దాని వెనుకున్న ఫీలింగ్, ఆ నమ్మకం, అదే 1000 రెట్లు ఎక్కువ శక్తివంతమైనది.
నాలుగోది, శరీర శుద్ధి. ఇది ఒక శక్తివంతమైన టెక్నిక్. ప్రతిరోజూ స్నానం చేస్తున్నప్పుడు నా మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా ఈ నీటితో పాటు కొట్టుకుపోతోంది అని బలంగా అనుకోండి. ఇది ఊరికే చెప్పే మాట కాదు, ఇదొక ఎనర్జీ సైన్స్.
ఐదవది, అసూయను వదిలేయడం. మనం వేరేవాళ్ల సక్సెస్ చూసి అసూయపడినప్పుడు మనకు తెలియకుండానే మన స్పిరిచువల్ పవర్ని మనమే డ్రైన్ చేసుకుంటాం. ఇది మనల్ని మరింత బలహీనపరుస్తుంది. అంతే.
ఆరవది, సేవ మరియు దానం. మీరు చేసే ఒక చిన్న సహాయం, ఒక చిన్న దానం మీ చుట్టూ ఒక కంటికి కనిపించని దైవ కవచాన్ని నిర్మిస్తుంది. ఆ పుణ్యమే మిమ్మల్ని అన్ని నెగటివ్ శక్తుల నుండి కాపాడుతుంది.
ఇప్పుడు మనం ఫైనల్గా ఏడవ పద్ధతి గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ఈ ఆధ్యాత్మిక ఆయుధాల్లోకెల్లా అత్యంత శక్తివంతమైనది. అదే అచంచలమైన నమ్మకం. దైవరక్షణలో ఉన్న నన్ను ఏ శక్తి ఏమీ చెయ్యలేదు అనే విశ్వాసం మీలో కొండంత బలంగా నాటుకుపోయినప్పుడు బయట ఎన్ని శక్తులున్నా అవన్నీ ఓడిపోవాల్సిందే.
కాబట్టి మనం ఫైనల్గా గమనించాల్సిందేంటంటే, సమస్య బయట లేదు, దానికి పరిష్కారం దాన్ని మించిన అపారమైన శక్తి మన లోపలే దాగి ఉంది.
దయచేసి ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకోండి.
ఇది గమనించండి, బయట నుంచి వచ్చే ఏ నరదృష్టి కన్నా మీ లోపల ఉన్న మీ ఆత్మశక్తి 1000 రెట్లు కాదు, 1,00,000 రెట్లు బలమైనది. అసలైన శక్తి మీలోనే ఉంది, బయట కాదు.
ఇప్పుడు మీ గుండెల మీద చేయి వేసుకుని పూర్తి విశ్వాసంతో ధైర్యంగా ఈ మాటను మీలో మీరే ప్రకటించుకోండి. నన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. ఆ క్షణమే మీ విజయం మొదలవుతుంది.